నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ రాజును. ఇప్పుడు అందుతున్న బ్రేకింగ్ న్యూస్ చూద్దాం.
హాజరైనందుకు ముఖ్యంగా చాలా సంతోషపడుతున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి రాష్ట్ర సమాఖ్య దళిత సమాఖ్య అధ్యక్షులు ప్రసాద్ గారి గారికి, అదేవిధంగా అమర్నాథ్ గారికి, డిప్యూటీ డైరెక్టర్ గారికి, ఏఎస్ఓ గారి గారికి, అదేవిధంగా కార్డు సంస్థ నుంచి నడుపుతున్నటువంటి సంస్థ యాజమాన్యానికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇందాక అందరి మాటల్లో కూడా గమనించిన అంశం ఒకటే, ఈ చదువు అనేది ఆగకుండా ముందుకు కొనసాగాలి. మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆ ఇబ్బందులు అధిగమించడానికి ఖచ్చితంగా మన వంతు వందకు వంద పర్సెంట్ ప్రయత్నం చేయాలి. చదువు విషయంలో మాత్రం ఏ పరిస్థితుల్లో కుటుంబ కష్టాలు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని అలాంటి ఆపడానికి లేకుండా మనం ముందుకు సాగాలి. దానికి ఉదాహరణ కూడా నేను కూడా, మీ నుంచి వచ్చిననే నేను కూడా. చిన్నతనంలో నాన్నగారు చనిపోతే చదువు ఆగిపోయింది. తర్వాత ఆ చదువును రెండు సంవత్సరాలు బ్రేక్ అయిన తర్వాత ఇలాంటి పెద్దలంతా వచ్చి ఆ కాలనీలో నువ్వు చదువు ఆపావు, చదువు పో అని మళ్ళీ పంపించారు నాకు. రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ చదువుకు పునరంకితమైంది. ఆ రోజు జరిగిన మలుపు కొనసాగుతూనే అట్లే కొనసాగుతూనే మళ్ళీ ఒకనొక దశలో అమ్మగారు చనిపోయారు. అయినా అమ్మగారు చనిపోయిన పదహైదు రోజులకే ఈ డిగ్రీ పరీక్షలు రాశారు సెకండ్ ఇయర్లో. అదృష్టం కొద్దీ ఆమె చనిపోయిన ఎనిమిదో రోజు కూడా పరీక్షకు హాజరైనా కూడా ఇబ్బంది ఏం కలగలేదు. అంటే ఆ పట్టుదల అలాగనే కొనసాగింది. అందుకే నా జీవితాన్ని ఉదాహరణ చెప్తున్నాను. అంతేకాకుండా చట్టం కూడా చాలా బలమైనది కూడా. నేను చదివిన తర్వాత సమాజానికి ఏదైనా పనికి వచ్చేటట్లు ఉండాలి అంటే ఒట్టి చదివే పనికిరాదు. ఇందాక అంబేద్కర్ గారి మాటల్లో కూడా చాలా చోట్ల కూడా ఆయన న్యాయశాస్త్రాన్ని అభ్యసించాడు అంబేద్కర్ గారు. ఆయన జీవితము ఒక సువర్ణ అక్షరం, ప్రతి అక్షరం కూడా ఒక సువర్ణ అక్షరం ఆయన జీవితం. ఆ అటువంటి చదువు చదవాలనే ఉద్దేశంతో మళ్ళీ న్యాయశాస్త్రానికి అంకితమై న్యాయశాస్త్రంలో పట్టా సాధించారు. సాధించిన తర్వాత అనేక న్యాయవాదిగా కూడా కొన్ని చోట్ల కొన్ని చోట్ల పనిచేయడం కూడా జరిగింది. తర్వాత చిన్న ఉద్యోగం రావడంతో మరలా ఆ న్యాయ వ్యవస్థకు మళ్ళీ దూరమై, కానీ ఆ న్యాయశాస్త్రాన్ని ఇప్పుడు కూడా కొనసాగుతూ కూడా కొనసాగిస్తూ కూడా ఉచిత సలహాలు, న్యాయశాస్త్రంలో ఉచిత సలహాలు అని ఇప్పుడు కూడా మున్సిపల్ కమిషనర్స్తో సంబంధించి ఉచిత సలహాలు ఇప్పుడు కూడా ఇస్తూనే ఉన్నాను. ఎటువంటికంటే ఈరోజు న్యాయశాస్త్రం డబ్బుతో అమ్ముడు పోయింది.
ఆమె ఇప్పుడున్న టెక్నికల్ సాంకేతిక పరిజ్ఞానంతో ఢిల్లీలో జడ్జి కోర్సుకు ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే మరలా ఆగిపోయిన దాన్ని కంటిన్యూ చేయాలనే ఆతృతతోనే ఆడపిల్లైనా దూరం పంపించారు. దీనికి కొంత కారణం ఎందుకు చెప్తున్నానంటే, మనం చదువులో ఏ పరిస్థితిలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చదువును ఆపకుండా కొనసాగిస్తారని, అంతేకాకుండా చిన్నపిల్లలకు మీరు అందరూ ఈ వయసులోనే చిన్నపిల్లలకు మీరు ప్రోత్సహించడానికి చేయడానికి బాలబాట చేసే ప్రయత్నం అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
కమిషనర్ గారు గౌరవనీయులు వెంకటదాస్ సార్ గారికి, బాలబాట కార్డ్ సంస్థ డిప్యూటీ డైరెక్టర్ అన్నగారు అమర్నాథ్ అన్నగారికి, బాలబాట ఏసీఓ గారు మరి పేరుపోగు ప్రసాద్ గారికి, దళిత సేవాదళ చంద్రం గారికి, మరి వేదిక ముందు ఉన్నటువంటి ఈవోస్ అందరికీ, పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా కార్డ్ సంస్థ ద్వారా అందిస్తున్నటువంటి సేవలు ఎప్పుడూ కూడా మర్చిపోలేనివి. ఎందుకంటే చదువుకోవటానికి పేదరికం అడ్డు కాదని చెప్పేసి మనకి నిరూపించినటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కార్డ్ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక అన్నగారు చెప్పినట్టు, ఎవరైతే డ్రాప్అవుట్స్ పేదరికంలో ఉన్న పిల్లలు చదువుకోలేకపోతున్నారో వాళ్ళని సమాజంలో గుర్తించి విద్యావంతులుగా చేయటం, ఎవరైతే బడి బయట తిరుగుతున్నారో వారిని గుర్తించి ప్రభుత్వ గురుకుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలో చేర్పించి వాళ్ళను విద్యావంతులుగా చేసే ఒక గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఈ సమాజంలో సేవలు అందిస్తున్నందుకు కార్డ్ సంస్థ, బాలబాట అధినేత అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే విద్య లేని వారు వింత పశువు అంటారు. మనకి సమాజంలో విద్య అనేది చాలా అవసరం. ప్రతి మనిషి గౌరవింపబడాలంటే విద్య అనేది అవసరం. కాబట్టి నేటి విద్యార్థులే రేపటి పౌరులు, ఈ యొక్క దేశానికి మరి భవిష్యత్తు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి డిఓస్ అంతా కూడా ఎవరైతే ఉన్నారో మీరు చదువుకోవడంతో పాటు మీ క్రింది స్థాయి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరి సాయంత్రం వేళలో ఒక గంట ట్యూషన్ కూడా ఏర్పాటు చేసి మరి వాళ్ళకి వాళ్ళని చైతన్యం చేయటం, మరి రాయించటం, హోంవర్క్ చేయించడం అనే బాధ్యత తీసుకున్నందుకు మీ అందరు కూడా మరి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఉన్నాను. మరి వాళ్ళకి కొద్దిపాటి ఇలాంటి కాస్మెటిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఒకటి. అలాగే ఫెస్టివల్స్ వచ్చినప్పుడు క్రిస్మస్ కానీ, ఈస్టర్స్ కానీ, నూతన సంవత్సరాలు కానీ మరి కార్డ్స్ సంస్థ ద్వారా మరి పేద పిల్లలకు మరి బట్టలు కూడా అందజేయడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇలాంటి మంచి సేవలు అందిస్తున్నందుకు మరి మరోసారి కార్డ్స్ సంస్థకు, బాలబాట కార్యక్రమానికి వారందరికీ కూడా యాజమాన్యానికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవంగానే వాళ్ళు ఈరోజు స్పందన కార్యక్రమం చాలా బిజీలో ఉంటారు కమిషనర్ గారు, అయినా కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మరోసారి వారికి హృదయపూర్వక నమస్కారాలు, thanks చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బాలబాట డిప్యూటీ డైరెక్టర్ బా అమర్నాథ్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరోసారి హృదయపూర్వక జేబీఎంలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
ముఖ్య ఉద్దేశం సార్, ప్రభుత్వ పాఠశాలటువంటి పిల్లలు సాయంత్రం పూట హోంవర్క్ని ఫుల్ఫిల్ చేసి వాళ్ళని మరలా ప్రభుత్వ పాఠశాలకు పంపే విధంగా కృషి చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే డ్రాప్ అవుట్ అనేది తగ్గించేసి, అంబేద్కర్ చెప్తా ఉంటారు ఆయన, the education liberation అని, విద్యని విముక్తి కోసం అని చెప్పేసి చెప్పినటువంటి విధి విధానం. ఎందుకంటే లక్ష్మి కొందరిది, సరస్వతి అందరిదే. అంటే డబ్బు కొంతమంది ఉన్నప్పుడు కూడా తెలివితేటలు అనేది ఎవరబ్బా సొత్తు కాదన్నది ఉదాహరణ అంబేద్కర్ గారే. ఇంకోటి స్లోగన్ మా బాలబాటలో, నేను ఎవరికంటే తక్కువ కాదు, నాకంటే ఎవరు ఎక్కువ కాదు అనేది ఒక మెయిన్ కాన్సెప్ట్తో చిన్నప్పటి నుంచి కూడా ఒక ఐడియాలజీని పెంపొందిస్తాము సార్. ఎందుకంటే ఇది హ్యూమానిటీ, సోషల్ ఈక్వాలిటీ, సామాజిక సమానత్వం అనేది ముఖ్య ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. అలాగే యూత్ అంటే యువకులు అంటే పద్దెనిమిది ఏళ్ళు ఉన్నటువంటి పిల్లలు మొత్తం కూడా నుంచి ఈ దేశం సంపద, భారత సంపద అనేటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క నడవలసిన రావాలనేటువంటి నేర్పించి ఎడ్యుకేషన్ అనేది జీవితంలో మరి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా చదువు కొనసాగించడం చాలా విషయం అది. ఆ చదువు అనేది ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో మరి ఇప్పటికీ రాజ్యాంగం భారతదేశ స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటినప్పుడు కూడా అనుకున్న స్థాయిలో ఇంకా దాన్ని అభివృద్ధి జరగలేదు కాబట్టి దాని ప్రభుత్వంతో పాటు మా వంతు చిరు సహకారంతో కార్డ్ సంస్థ అనేది మేము ఏరియాలో పనిచేస్తూ ఉన్నాం. గత ట్వంటీ ఇయర్స్ కూడా మేము పనిచేస్తూ ఉన్నాం ఏరియాలో. సో దీని బేసిస్ చేసుకొని చాలా అటువంటి గురుకుల పాఠశాల అనేవాడిని మేము మో మెయిన్ మోటివ్గా తీసుకొని పనిచేస్తున్నాం సార్. ఎందుకు social welfare, B C welfare, tribal welfare, అట్లాగే నవోదయ పాఠశాలలో, ఎందుకంటే అందరికీ మనం ఆర్థికంగా డబ్బు ఇవ్వలేం కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన అవకాశాలని పిల్లలకి మనం ఒక మోడల్ పేపర్ ఫ్రీగా మనం గత టూ ఇయర్స్ ఏదైతే ఉన్నాయో ఆ టూ ఇయర్స్ కూడా ఆ పేపర్స్ మోడల్ పేపర్లు వేసుకొని ఓఎంఆర్తో ఫ్రీగా బాలబాటలో మేము పంపిణీ చేస్తాం sir. Education main purpose education మీదే మేము పనిచేస్తూ ఉన్నాం. దాంతోపాటు కూడా వాళ్ళ యొక్క నీడ్స్ ఏదైతే నైన్త్ టెన్త్ పిల్లలు ఉన్నారో వాళ్ళకి కావాల్సినటువంటి సోప్ కానీ లేకుంటే ఆయిల్ కానీ పౌడర్ కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు అనుకోని టైంలో పేరెంట్స్ కొనరు కాబట్టి దాన్ని కూడా పిల్లలకి మేము ఇస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మాచర్ల ఏరియాలో మాచర్ల ప్లస్ ఈ ఏరియాలో దాదాపుగా ఇరవై ఐదు మంది ఆర్గనైజర్లు ఉన్నారు. అట్లాగే దుర్గి మండలం కూడా ప్రసాద్ ఏరియా ఏరియాలో అక్కడ కూడా ఒక ఇరవై ఐదు మంది డివోలు ఉన్నారు. అట్లా కారంపూడి ఏరియాలో అట్లా అన్ని టోటల్గా పల్నాడు జిల్లా మొత్తం కూడా మరి కార్డ్ సంస్థ అనేది పనిచేస్తూ ఉన్నాం. సో మరి ముఖ్యంగా నేను కూడా ఆ సంస్థలో చదువుకున్నాను, విద్యార్థిగా చదువుకుని అక్కడే గత ముప్పై సంవత్సరాల నుంచి నేను పనిచేస్తూ ఉన్నాను. స్టూడెంట్గా ఉండి అక్కడే మరి ఆర్గనైజేషన్ పనిచేస్తూ ఉన్నాం. ఇది ఒక నలభై ఏడు సంవత్సరాల నుంచి కూడా క్రితమే ఈ సంస్థని స్థాపించారు. ఎందుకంటే మనిషి యొక్క దశలు అనేవి మూడు, నాలుగు, బాల్యము, యవ్వనం, వృద్ధాప్యం, కౌమార దశ. ఈ నాలుగు దశల్లో కూడా మనిషి సంపూర్ణ అభివృద్ధి చెందాలంటే ముందు మానసికంగా మన యొక్క దాన్ని మార్పు చెందితేనే అభివృద్ధిను అభివృద్ధి చెందుతామని చెప్పి లక్ష్యంతోనే పనిచేస్తూ ఉన్నాం సార్. సో ముందుగా ఈ కార్యక్రమాన్ని మరి మరి ముఖ్యంగా కమిషనర్ గారికి thanks చెప్తూ ప్రసాద్ గారిని, పీబీఎస్ ప్రసాద్ గారిని, దళ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ప్రసాద్ గారిని మాట కోరుతా ఉన్నాం. వర్ధిల్లాలి కార్డ్స్ కార్యక్రమాలు, వర్ధిల్లాలి కార్డ్స్ కార్యక్రమాలు. Long live, long live cards, long long live, long live, long live, long live. వర్ధిల్లాలి బాలబాట కార్యక్రమాలు. జై బాలబాట, జై బాలబాట.
బంగారు బాట, ఇదే మా మాట, ఇదే మా పాట, మా బాట బాలబాట. ఆర్డర్.
ఓ పాట పాడతారా? బాలపాట ఆట మంచిది.
చిన్న బాలబాట పాడుతుందిరా, బాలబాట పాడుతుందిరా, చిన్న బాలబాట పాడుతుందిరా. ఆడుతూ పాడుతూ నవ్వుతూ గెంతుతూ చదువు నేర్చుకుందాం. ఆడుతూ పాడుతూ నవ్వుతూ గెంతుతూ చదువు నేర్చుకుందాం. మొదటి అక్షరమే చిన్న అంటే అమ్మే కదా. మొదటి అక్షరమే చిన్న.